యాభై చేసుకోమ్మా.
రావు రావు రావు.
యాభైకి రావా?
యాభై చేస్తానప్పా.
యాభై కాదు. Hi friends, welcome to my channel. Friends, కడపలో మామిడి పండ్ల కోసం అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ ఏరియా మొత్తం మామిడి పండ్లే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది సీజన్ అయిపోతుంది, ఎండాకాలం కూడా అయిపోతుంది, వర్షాకాలం వచ్చింది. అయినా కూడా రేటు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. మామిడి పండ్లు యాభై రూపాయలు అంట ఒక కిలో వచ్చేసి.
డెబ్బై అంటే అరవై అన్నీ అరవై పోయి యాభై ఐదు. ఎవడన్నా పులివాడ వచ్చి నారాయణ వచ్చి
మూడు వందలు చెప్తాను చెప్తాను. మూడు వందలు ఇస్తారు. బై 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 మా.
రావులే రావులే.
ఏమా చాలా గట్టిగా ఉండవు నువ్వు, తగ్గించుకోరంతా.
నేను ఇరమనేలే బంగారు.
ఏం పర్లేదు, మీరే పర్లేదు, సరేలే బై.
మీరేమంటా?
అదా ఆడ కేజీ యాభై, ఆడ కేజీ యాభై, ఆడ కేజీ యాభై. నాకు లేవులే. యాభై కేజీలు తగ్గించిన రెండు వేస్తాడు. లేవులే రావులే, నాకు తెలుసు. నాకు అయ్యా
ఏం కాలువా ఇంత సన్నగా ఉండే
కొండ మార్చాను.
పండు మామిడికాయలు.